నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు వీడియో ఏంటంటే కారు ఆల్రెడీ సేల్ చేసినటువంటి వీడియో అండి. ఈ కార్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్ లేదు. అదేవిధంగా ఒక వీడియో తీసి పెడితే అందరు చూస్తారు. అందులో ఎవరైతే కార్ తీసుకున్నారో ఆయన కూడా చూస్తారు అనే ఉద్దేశంతో వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఆ కార్ డీటెయిల్స్ వచ్చేసి Honda mobilio SMT variant 2015 first owner car, 92,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు, ఒరిజినల్ బండి, ఒరిజినల్ బండి. ఈ కారు జగిత్యాల డిస్టిక్, జగిత్యాల వాసులు, టర్కీలో ఉంటారు సారు. మనకు 15 రోజుల క్రితం అయితే మనకు అడ్వాన్స్ అయితే వేయడం అయితే జరిగిందండి. నేను సూర్యాపేటలో ఉన్నప్పుడు. ఈరోజు డేట్ వచ్చేసి 17వ తారీఖు ఏప్రిల్ నెల 2025 సంవత్సరం అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. టైం వచ్చేసి దాదాపు 3:30 అవుతుంది మధ్యాహ్నం. టర్కీ నుంచి జగిత్యాల వాళ్ళది, టర్కీలో ఉంటారు సారు. Honda mobilio గురించి ఇంతకుముందు కూడా మనం రీసెంట్ కూడా 2 ఈకోస్పోర్ట్లు వేయడం జరిగింది జగిత్యాలకు. మీరు వీడియో చూసే ఉంటారు. ఆ వీడియో చూసి సార్ అయితే మనకు అడ్వాన్స్గా ఫస్ట్ 20,000 రూపాయలు అడ్వాన్స్ చేయడం జరిగిందండి Honda mobilio కోసం. నేను చూస్తా అని చెప్పిన తర్వాత సార్ కూడా ఏమన్నారంటే ఫస్ట్ వరకు వెహికల్ కావాలని చెప్పారు. ఈ మంత్ లాస్ట్ వరకు కావాలి, నాకు కూడా కొద్ది పేమెంట్ అరేంజ్ అయ్యేది ఉంది, కొంత పేమెంట్ ఉంది, కొంత పేమెంట్ అనేది అరేంజ్ అయ్యేది ఉంది, ఈ మంత్ లాస్ట్ వరకు చూడండి అని చెప్పి 20,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ చేయడం జరిగింది మా బావ నజీర్కి. అందులో భాగంగా వెహికల్ అయితే చాలా సెర్చ్ చేస్తూనే ఉన్నామండి మేము, చాలా చూసినాం, ఒక 4-5 వెహికల్ చూసినాం. చూస్తే అంత నాకు నచ్చలేదు. Honda mobilio ఏంటంటే దొరకట్లేదు, ఢిల్లీలో దొరకట్లేదు, ఎక్కడ కూడా. ఎక్కడైనా దొరికినా సరే విపరీతంగా రేటు చెప్తారు. మన ఛానల్ ముఖ్య ఇంటెన్షన్ ఏంటంటే రేటు రీజనబుల్గా ఉండాలి, వెహికల్ క్వాలిటీ ఉండాలి. అదే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేయడం జరుగుతుంది. మన బిజినెస్ కూడా అదే విధంగా రన్ అవుతుంది. చెప్తున్నారు 370, 380 ఓ విపరీతంగా చెప్తారు. ఆ రేట్లు మనకు వర్కౌట్ కాదు, పాడు కాదు, మళ్ళీ చెప్పినా కూడా తీసుకోరు. అనవసరంగా అంత దూరం పోయినా వేస్ట్ అని చెప్పేసి కొన్ని బండ్లు దగ్గర ఉన్నాయి, ఆ రేటు రీజనబుల్గా చెప్పిన బండ్ల కోసం తిరిగినాం, కాలేదు, అది నచ్చలేదు నాకు కూడా. ఈ వచ్చేసి Honda mobilio SMT 2015 first owner, 92,000 తిరిగింది. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉందండి. ఈ వెహికల్ చిన్న షార్ట్ వీడియో తీసి మన యూట్యూబ్లో పెడితే సార్ కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వెహికల్ బాగుంది సార్ తీసుకోండి అని చెప్తే సార్ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. పేమెంట్ వాళ్ళే అరేంజ్ చేసుకొని కొద్దిగా లాస్ట్ వరకు వస్తాయని చెప్పారు. కానీ మళ్ళీ వాళ్ళు లాస్ట్ వరకు వస్తాయంటే ఆ పేమెంట్ లాస్ట్ వరకు అరేంజ్ చేద్దని చెప్పారు వాళ్ళు. కొంత పేమెంట్ ఉంది, కొంత ఈ మంత్ ఏప్రిల్ ఎండింగ్ వరకు అరేంజ్ చేద్దని చెప్పారు. కాకపోతే ఏంటంటే అప్పుడు అరేంజ్ అయ్యే వరకు ఈ వెహికల్ ఉండాలంటే ఉన్నది కదా, అందుకోసం సార్కి అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆయన కూడా యాక్సెప్ట్ చేసిండు, ఓకే అన్నాడు. ఓకే అన్న తర్వాత మళ్ళీ కొంత పేమెంట్ అయితే చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇంకో 50,000 చేసిరు. మొత్తం ఫస్ట్ టోకెన్ 20,000, అడ్వాన్స్ 20,000 ఇచ్చారు. తర్వాత బండి ఓకే అనుకున్న తర్వాత ఇంకో 50,000 కొట్టారు. కొట్టిన తర్వాత వాళ్ళ బాబు ఎవరైతే ఉన్నారో ఇక్కడ జగిత్యాలలో ఉంటాడు, వాళ్ళ ఇంటి దగ్గరే, తాటి ప్రశాంత్ ఆ బ్రదర్ పేరు, వాళ్ళ అబ్బాయి తాటి ప్రశాంత్, ఆ బ్రదర్కి ఒప్పచెప్పడం జరిగింది ఆ సారు. ఇక ఆ బ్రదరు ఇక చూడండి, ఇక అనొచ్చు అనకూడదు తెలియదు కానీ మనిషి నమ్ముతలేడు. ఇక ఆయన ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ చూడడట వాస్తవానికి. సరే ఆయన తప్పుగా ఏమంటలేను నేను, కానీ మన యూట్యూబ్ ఛానల్ చూడాలంట. సరే ఎవరైనా సరే డబ్బుతో పని సరే తప్పేం లేదు, కానీ మన యూట్యూబ్ ఛానల్ చూసి నాలుగైదు వీడియోలు చూస్తే మన సర్వీస్ ఏ విధంగా ఉంది, మనం చేసే పద్ధతి, మన ప్రాసెస్ ఏ విధంగా ఉంది అర్థమైపో ఆయన కూడా. కాకపోతే ఏంటంటే ఆ బ్రదర్ చూడాలంట, ప్రశాంత్ అనే అతను. ఇక ఆయనకేంటంటే నమ్మకం కుదరతలేదు. నాన్న నువ్వు ఆయనకి ఎందుకు వేసినావు, అంత ఎందుకు వేసినావు, ఆయన బండి తెస్తాడో తేడో, తెస్తాడో తేడో అని చెప్పిండంట. పేమెంట్ కోసం కొంత ఇబ్బంది పెట్టడం జరిగింది. నేనేం బాధపడలే. అప్పుడు ఏంటంటే అప్పుడు సిచ్యువేషన్ ఎట్లుంటుంది అంటే, ఈ బండి కోసం ఒక రోజు పేమెంట్ అయిద్దంటే సార్ మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఉదయం పోయి 11ంటికి పోయి సాయంత్రం నైట్ 7 వరకు కూడా ఆడనే కూర్చున్నాం మేము. ఇక కొడుతున్నా ఇక కొడుతున్నా ఇక కొడుతున్నా అంటే ఈ బండి ఓనరు ఇక కొడుతున్నాం సార్ బండి పేమెంట్ అవుతుంది, బండి తీసుకొని పోడా అని చెప్పి కూర్చున్నాం. ఇక కొడతలేడు ఇక కొడతలేడు. అసలు మా అక్కడ ఒక షేమ్ అనేది అయిపోయింది. ఇక కింది మీద చూస్తున్నా మనిషి ఈ ఓనరు, ఏమ్మా ఏం మనుషులు రా భయ్ వీళ్ళు తీసుకునేటోళ్ళ తీసుకునేటోళ్ళ ఉత టైంపాస్ చేస్తోళ్ళ అనే విధంగా చూస్తున్నా. ఆయన టోకెన్ ఇచ్చిన ఆల్రెడీ, టోకెన్ ఇచ్చినా సరే పేమెంట్ చేస్తానంటే ఇంతసేపు చేస్తుండు వీడు, అసలు వీని దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా, వీడు ఊకనే టోకెన్ అడ్వాన్స్ ఇచ్చిండా అనే విధంగా చూస్తుండు. ఆయన ఏం చేస్తాం, చాలా ఉంటాయి ఇలాంటివి, మస్తు ఉంటాయండి. ఈ రోజు ఎందుకంటే చెప్పాలనుకుంటున్నాను, చాలా ఉంటాయి. ఎవరైనా సరే పూర్తిగా నమ్మండి, నాలుగైదు వీడియోలు చూడండి, మీకు నమ్మకం కలిగితేనే మనకు టోకెన్ అడ్వాన్స్ వేయండి, బండ్లు తీసుకోండి. అంతే తప్ప మీరు అడ్వాన్స్ వేసి ఆ ఒక బండి యాక్సెప్ట్ చేసి బండి నచ్చి బండికి అడ్వాన్స్ వేసి బండి తీసుకున్న తర్వాత అక్కడ మేము ఏం చేస్తాం, మీరు అడ్వాన్స్ వేసిన తర్వాత వెంబడి ఆయనకి ఇచ్చేస్తాం. ఎందుకంటే మీరు ఆ బండికి పలానా బండి కావాలని చెప్పి అడ్వాన్స్ వేస్తారు, ఆ బండి నచ్చి. ఇప్పుడు మీరు ఆ బండికి నేను అడ్వాన్స్ అయిపోతే ఆడు ఇంకోరికి అమ్ముకుంటాడు, మళ్ళీ మీరు ఫుల్ పేమెంట్ చేసేసరికి ఆ బండి ఉండదు, మళ్ళీ అదంతా తలకాయ నొప్పి ఉంటుంది అని చెప్పేసి మీరు ఏ క్షణం అయితే అడ్వాన్స్ ఇస్తారో అది నైటే కానీ పగలే కానీ మ్యాక్సిమం ఒక నైట్, మరీ ఓవర్ నైట్ అయితే ఏం ఎర్లీ మార్నింగ్ వేస్తాం, ఇమ్మీడియట్లీ స్పాట్లో వెహికల్కి అయితే అడ్వాన్స్ వేస్తామండి. అట్లా ఉంటుంది మనది. వెహికల్ అడ్వాన్స్ వేసిన తర్వాత మళ్ళీ నాకు నమ్మకం కుదరలేదు, అది లేదు ఇది లేదు, 99%, 99.9% కూడా 100% మమ్మల్ని నమ్ముతారు, నమ్మే తీసుకుంటారు. కానీ ఈ యొక్క కేసులోనే కొంచెం ఇబ్బంది అనిపించింది, ఇబ్బంది అయింది. చిన్న సింపుల్ సింపుల్గా అయిపోతుంటుంది పేమెంట్ అయినా ఏదైనా సరే.
సింగిల్ షాట్లో కొట్టేస్తుంటారు. చాలా 99.9% కూడా నేను చెప్తున్నాగా, 99.9% కూడా పూర్తిగా ట్రస్ట్తోనే తీసుకుంటారు. కానీ ఏంటంటే ఈ కేసులో ఏంటంటే కొంచెం మనకు ఇదైపోయింది. అందుకోసమే ఇక నుంచి కూడా కావద్దు, ఇకపై కూడా కావద్దు అని చెప్పేసి నేను ముందుగానే చెప్తున్నాను. ఎవరైనా సరే ఒకటి వెహికల్ మీరు తీసుకోవడం వల్ల మాకు లక్షలు రావు, వేలు రావు. మహా అయితే 15,000 కమిషన్ తీసుకుంటే 15,000లో కొంత ఎన్ఓసికి పోతే మాకు కొంత మిగులుతుంది. 10,000 11,000 అట్లా మిగులుతాయి మాకు. ఆ 10,000 11,000 గురించి మేము ఎక్కువ ఇప్పుడు ఏదున్నా సరే ఒకటండి, ఒక మనిషి ఒక రోజు కూలీకి పోతే ఒక 1000 రూపాయలు వస్తాయి. ఆ ఒక రోజుకి ఎంత పని చేయాలో అంతే చేయగలుగుతాడు ఆయన, అంతే తప్ప ఒక డే మొత్తం చేయి, ఒక నైట్ మొత్తం పని చేయి అదే 1000 రూపాయల గురించి అంటే చేయలేడు ఎవరైనా సరే. ఇప్పుడు అలాంటి పరిస్థితి అవుతుంది. మనకి ఏదున్నా సరే వచ్చేది కొంతే వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం సర్వీస్ ఇది ఒక ప్లాట్ఫామ్ మీద మనం బతకాలి, నిలబడాలి ఇది ఒక ప్లాట్ఫామ్ మీద అని చెప్పేసి దాదాపు ఈ ఒక 3 సంవత్సరాలు ఈ యొక్క మన యూట్యూబ్ 3 సంవత్సరాల జర్నీ నుంచి కూడా అదే విధంగా నడుచుకుంటారా, అదే విధంగా ఫాలో చేసుకుంటా, అదే విధంగా కంటిన్యూ చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎవరి రూపాయి కూడా వృధాగా పోలేదు. కాకపోతే ఒకటి రెండు అయితే బండ్లకు అడ్వాన్సులు కొట్టి ఆ తర్వాత పేమెంట్ అందక పోయినా ఒకటో రెండో ఉంటాయి. ఒకటి 10,000 ఒకటి ఉంటుంది, ఒకటి 20,000 ఒకటి ఉంటుంది. ఆ రెండు తప్పించి ఒక రూపాయి ఎవరిది వృధాగా అయితే తీసుకోలేదు. అట్లా ఉంటుంది మంది. అది కూడా ఎట్లా అంటే అడ్వాన్స్ ఒకసారి బండికి ఇస్తే మాత్రం బండి అడ్వాన్స్ అయితే రాదు 100%. మీ వీడియో చూస్తే నెక్స్ట్ మళ్ళీ మీ వేరే కార్ తీసుకోవాలన్నా మీరు గుర్తుపెట్టుకోండి. ఒకసారి అడ్వాన్స్ ఇచ్చినాం అంటే బండికి మళ్ళీ ఇయ్యడు, ఎవ్వరు కూడా ఇయ్యరు. అట్లా ఉంటుంది ప్రాసెస్. ఏదున్నా సరే వీడియో చూసి పూర్తి చూసి మేము ఏదైతే బండి చూస్తున్నామో ఇన్స్పెక్షన్ పూర్తిగా వీడియో ఇన్స్పెక్షన్ పూర్తి చేసి ఆ తర్వాతనే వీడియో అయితే పెడతామండి. ఆ రేటు కూడా మేము ఎక్కువ మార్జిన్ పెట్టాం. మార్జిన్ ఏ కారు పెట్టినా సరే 20,000 మార్జిన్ పెడతాం. అట్లా ఉంటుంది మంది. ఏదున్నా సరే ఏదైనా తప్పు మాట్లాడితే అర్థం చేసుకోండి. నేను ఏం కావాలని ఎవరిని ఏం అనుకోవట్లేదు. ఏంటంటే మేము పని చేసుకుంటాం, భార్య పిల్లలు వదిలిపెట్టుకొని ఒక రాష్ట్రం కానీ రాష్ట్రానికి వచ్చి బతుకుతున్నాం. అది తినేకి తినక సమయానికి సరే మాకున్న కష్టాలు మాకుంటాయి. ఈ ఫోన్లు ఎలాంటి ఫోన్లు అంటే ఒక ఆయన ఫోన్ చేసి అన్న కారు ఉందా అంటాడు. ఏ కారు అన్న? తెల్ల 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 కలర్ కావాలి. తెల్ల కలర్దా? ఏ కారు, ఏ కంపెనీ కావాలి, ఏ కంపెనీ కావాలి అంటాడు. అంటే తెల్ల కలర్ అన్న, తెల్ల కలర్ కావాలి, ఏదన్నా ఏం లేదు తెల్ల కలర్ ఉంటే ఓకే అండి. ఏం లేదు, ఫోన్ హీట్ అయిపోయింది, బాగా ఎండకు హీట్ అయిపోతుంది. మళ్ళీ ఫోన్ వీడియో కట్ అయితే కొద్దిసేపు స్టార్ట్ చేసి మళ్ళీ ఏసీ ఆన్ చేసి కొద్ది కూల్ చేసి మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఆ Ford Eco sorry Honda Mobilio SMT variant 2015 November car, first owner, 92,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు జగిత్యాల వాసులు తాటి ప్రశాంత్ అనే అన్నయ్యకైతే 3,20,000కైతే ఇప్పించడం జరిగిందండి. మన కమిషన్ వేరు, కంటైనర్ చార్జెస్ వేరు. 3,50,000 అయితే మనకు కొట్టడం జరిగింది. కమిషన్ పైసలు, కంటైనర్ పైసలు కూడా నాకే కొట్టిండు ఆయన. మీరు వచ్చిన తర్వాత తెచ్చుకోమంటే లేదు, నువ్వే ఇచ్చేసి అని చెప్పి బై రోడ్ వద్దామని చెప్పిండు. కానీ బై రోడ్ ఏంటంటే నేను వచ్చేసరికి ఇంకా 3-4 డేస్ టైం పడుతుంది, అందుకోసమే కంటైనర్ ఇస్తున్నా. ఆ కంటైనర్ కూడా 4-5 డేస్లో హైదరాబాద్కి వస్తుందండి. ఏదున్నా సరే ఒక సింపుల్గా కార్ చూపిస్తా. మన యూట్యూబ్ ఛానల్ లేదు car. Honda Mobilio SMT 2015 first owner car, November car, 2015 November car, first owner, 92,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ కావాలంటే అడిషనల్గా వేయించడం జరిగింది సార్ వాళ్ళు డబ్బులు ఇస్తే. పాతది కూడా ఇందులో పెట్టి పంపిస్తున్నాను. సీట్ కవర్లు షోరూమ్ సీట్ కవర్లు ఉన్నాయి, 100కి 80 నుంచి 90% సీట్ కవర్లు ఉన్నాయి. టైర్లు వచ్చేసి 50-60%గా టైర్ కండిషన్ ఉందండి. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఎక్సలెంట్ ఉందండి కార్ మాత్రం. ఇది కారు వదిలిపెడతా అంటే నాకు నచ్చలేదు ఆయన. రివర్స్ కెమెరా స్క్రీన్ అయితే వేయించడం జరిగింది. టూల్ కిట్ కూడా ఉంది. ఎక్సలెంట్ ఉంది మా కార్ మాత్రం. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కానీ, డిక్కీ జాయింట్స్ కానీ అంతా ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ కాలే. రైట్ సైడ్ డోర్ కూడా complete original, right side complete original, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చిన్న చిన్న టచ్అప్లు అంటే కామన్, ఢిల్లీ ఏ బండికైనా టచ్అప్లు మీరు అడగకూడదు, ఆటోమేటిక్గా మీకే తెలిసి ఉండాలి. టచ్అప్లు అనేది ఏ బండికైనా అయితేనే ఉంటాయి. రీడింగ్ చూడొచ్చు, 92,619 కిలోమీటర్లు, మాన్యువల్ ట్రాన్స్మిషన్. కారు మాత్రం ఏసీ గీసీ జబర్దస్త్ ఉందండి కారు. ఎందుకంటే ఇచ్చినా సరే తలుచుకోవాలి బండి, అట్లా ఉండాలి. హెడ్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. దా పట్టుకో ఒక నిమిషం, కథం పెడదాం.
మళ్ళీ హీట్ ఎక్కుతుంది.
అదే ఓకే అండి, ఏది చెప్పినా సరే ఒకటే అండి, నమ్మితే పూర్తి నమ్మకం ఉంటేనే మన దగ్గర అడ్వాన్స్ లేండి, మా దగ్గర వెహికల్స్ తీసుకోండి. ఏదున్నా సరే మీరు ఇబ్బంది పడొద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఒకటి ఏదున్నా సరే బండి డెలివరీ అయిన తర్వాత మేము కూడా ఒక రూపాయి ఒక 1000 2000 ఖర్చు అయిన బాధగా చిన్న చిన్న ఏమైనా ఉన్నా చేపిస్తాం, మేము చేపించి పంపిస్తాం. కస్టమర్ ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి మన ప్రాసెస్ అట్లా ఉంటుంది. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మీరు వాళ్ళ సార్ నమ్మిండు కానీ, కార్ తీసుకున్న సార్ నమ్మిండు కానీ వాళ్ళ బాబుకి చెప్తున్నా, కట్ అవుతుందా? ఆ సార్ నమ్మిండు కానీ వాళ్ళ బాబుకి చెప్తున్నా, తాటి ప్రశాంత్కి, బ్రదరు నువ్వు సరే నమ్మలేదు, నువ్వు సరే నమ్మలేదు నమ్మినవో సరే తర్వాత విషయం, కానీ వెహికల్ చూసిన తర్వాత నువ్వే చెప్తావు, వీడియో చూస్తావు అనుకుంటున్నాను నేను.
ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. ఈ రోజు కంటైనర్కి ఇస్తున్నా, బయలుదేరుతుంది. 4 to 5 డేస్లో హైదరాబాద్కి వస్తుంది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది నేను వచ్చేటప్పుడు తీసుకొస్తా, కొరియర్ చేపిస్తా. ఎన్ఓసి ఆల్రెడీ అప్లై అయిపోయింది. ఎన్ఓసి అప్లై చేసిన తర్వాత కార్ డెలివరీ అయితే తీసుకోవడానికి జరుగుతుందండి. వాళ్ళు కూడా ఎన్ఓసి అప్లై చేసిన తర్వాత కార్ అయితే డెలివరీ ఇస్తారు. ఒరిజినల్ పేపర్స్ అనేది నేను తీసుకొచ్చి అక్కడి నుంచి కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. ఇంకో ఈకోస్పోర్ట్ కూడా అమ్ముడుపోయింది, వరంగల్ వాసులు. అది వీలైతే అది దాని గురించి ఆగడం జరిగింది. అది తర్వాత అది కూడా వీడియో పెడతా. ఇంకెవరికైనా కారు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. హోండా మొబిలియోల గురించి చాలా మంది కాల్ చేస్తున్నారు. ఏదైనా సరే హోండా మొబిలియోలు అంత సునాయాసంగా దొరుకుతలేవు, అంత సింపుల్గా దొరుకుతలేవు. అడ్వాన్స్ వేసిన తర్వాతనే కొంత రిస్క్ అయినా సరే తీసుకొని ఇలాంటి కార్లు, ఇంత కండిషన్ కార్లు అయితే ఇప్పించడం అయితే జరుగుతుందండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి కార్లు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. Thank you.